నామమునకు మహిమ కలుగును గాక. Praise lord. దేవుని వాక్యం వినుచున్న ప్రేమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాము. ఈరోజు వేకువ మన్న మే ముప్పై ఒకటవ తారీఖుది. ఆయన ఏ మేలును చేయక మానడు. తోట మధ్యనున్న చెట్టు ఫలముల గూర్చి దేవుడు ఆ చెట్టు ఫలమును తినకూడదని చెప్పెను అని ఆదికాండ మూడో అధ్యాయంలో మూడో వచనంలో చదివి ఉన్నాము. దేవుడు చెప్పిన ప్రకారము మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్షం అని చెప్పుటకు బదులుగా ఆ స్త్రీ తోట మధ్య ఉన్న చెట్టు అని ఆ చెట్టుని గురించి వివరించుచున్నది. ఆ చెట్టు తోట మధ్యలో ఉన్నట్లు ఆమె స్పష్టంగా చెప్పుచున్నది. ఎందుకనగా అది ఆమె యొక్క హృదయ దురాశకు మధ్యలోనున్నది. దేవుని యొక్క శ్రేష్టమైనదంతయు తోట మధ్యలోనే కలదు. దానిని తాను అనుభవించకుండా ఆటంకపరచబడుచున్నదనే విషయము బయలుపరచవలనని ఆమె ఉద్దేశించి ఉండవచ్చును. దానిని బట్టి ఆమె దేవుని యొక్క ప్రేమను దయను ప్రశ్నించుచుండెను. భూమి మీద సృష్టింపబడిన మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షముతో సహా సమస్తమును మానవుని ప్రయోజనమును నిమిత్తమే సృష్టింపబడినవని దేవుని వాక్యం తెలుపుచున్నదని మనం ఎరుగుదుము. అయితే మనుష్యుడు తక్కిన వృక్ష ఫలములన్నిటినీ మొదట తినవలసి ఉండెను. తర్వాత అతడు తగినంత ఎదిగిన పిమ్మట ఈ ఫలమును కూడా తినవచ్చును. వయసు వచ్చిన వారు అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారం వారికే తగును అని హెబ్రీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో చదివి ఉన్నాము. గనుక మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములు ఎవరైతే పూర్ణ వయస్సు కలిగి ఉన్నారో వారికే చెందుననియు, మన యొక్క పూర్వపితరులు దానిని రుచి చూచినప్పుడు వారు పూర్ణ వయస్సును అందుకొనలేదనియు మనకు స్పష్టమగుచున్నది. దేవుని మార్గములను అపార్థం చేసుకొనకుందుముగాక. మన జీవితముల గురించిన దేవుని యొక్క ఉద్దేశములు సందేహింపకుందుముగాక. దేవుని ప్రేమ చేత నింపబడి ఆయనలో మన నమ్మిక ఉంచెదముగాక. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయకమానడు. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. Praise the Lord.